తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఒక స్టార్ హీరో సినిమా ఘన విజయం సాధించిందంటే చాలు, కొన్ని రోజుల వరకు ఆ సినిమా గురించి అలాగే ఆ హీరో గురించి చర్చలు కొనసాగుతూనే ఉంటాయి. ఫలానా సినిమా అద్దిరిపోయిందని, అందులో హీరో అద్భుతంగా నటించాడని, తన నెక్స్ట్ సినిమా ఏ డైరెక్టర్తో చేస్తాడా అని మాట్లాడుకుంటారు. అదే సమయంలో కొందరు డైరెక్టర్లు ముందుకొచ్చి ఆ సినిమాపై అలాగే హీరోపై ప్రశంసల వర్షం కురిపిస్తారు. అంతటితో ఆగకుండా ఆ హీరోతో కలిసి పనిచేయాలనుందని అభిప్రాయాలు కూడా వ్యక్తపరుస్తారు. ఇప్పుడు రామ్ చరణ్ మరియు ఎన్టీఆర్ల గురించి దేశవ్యాప్తంగా కాదు కాదు ప్రపంచవ్యాప్తంగా చర్చలు జరుగుతున్నాయి. ట్రిపుల్ ఆర్ సినిమా పుణ్యమా అని గ్లోబల్ స్టార్లుగా ఎదగడంతో వాళ్ళిద్దరూ టాక్ ఆఫ్ the టౌన్గా మారిపోయారు. దీంతో వరల్డ్ వైడ్గా ఉన్న బడా డైరెక్టర్లందరూ ఆ ఇద్దరు హీరోలను ఆకాశానికి ఎత్తేస్తూ వాళ్లతో కలిసి పని చేయాలనుందనే ఇంట్రెస్టింగ్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఆల్రెడీ బాలీవుడ్ డైరెక్టర్లు వీరిద్దరి డేట్స్ కోసం ఎగబడుతున్నారు. ఇప్పటికే వార్ టూ సినిమాలో హృతిక్ రోషన్కి వ్యతిరేకంగా నటించేందుకు jr ntr సిద్ధమవుతున్నాడు. అటు రామ్ చరణ్ కూడా చాలామంది బాలీవుడ్ బడా దర్శకులతో చర్చలు కొనసాగిస్తున్నాడు. అంతేకాదండోయ్, హాలీవుడ్ నిర్మాణ సంస్థలు కూడా ఈ ఇద్దరి హీరోలతో కలిసి పనిచేయాలని ఇంట్రెస్ట్ చూపుతున్నాయి. ఇండియా టుడే కాన్క్లేవ్లో హాలీవుడ్ సినిమా కోసం చర్చలు జరుగుతున్నాయని, ఈ ప్రాజెక్ట్ వర్కౌట్ అవ్వాలని ఆశిస్తున్నానని రామ్ చరణ్ చెప్పుకొచ్చాడు. ఇక రీసెంట్గా ఒక హాలీవుడ్ డైరెక్టర్ అయితే తనకు జూనియర్ ఎన్టీఆర్తో కలిసి ఒక సినిమా చేయాలని ఉందని కుండబద్దలు కొట్టాడు. ఆ డైరెక్టర్ ఎవరో మీ అందరికీ తెలిసిందే. మార్వెల్ సినిమాటిక్ యూనివర్స్లో సక్సెస్ఫుల్ ఫ్రాంచైజీ అయిన Guardians of the Galaxy director James Gunn. ఒక ఇంటర్వ్యూలో జేమ్స్ గన్కి గార్డియన్ యూనివర్స్లో ఒక ఇండియన్ నటుణ్ణి పరిచయం చేయాలని అనుకుంటే ఆ నటుడు ఎవరు అనే ప్రశ్న ఎదురైంది. అందుకు ఆ డైరెక్టర్ బదులిస్తూ jr ntr పేరు చెప్పాడు. ట్రిపుల్ ఆర్ సినిమాలో పులులు, సింహాలు, జింకలతో కలిసి ట్రక్ పై నుంచి దూకే హీరోతో పని చేయాలని ఉంది. ట్రిపుల్ ఆర్లో ఆ హీరో చాలా అద్భుతంగా నటించడంతో పాటు కూల్గా కనిపించాడు అంటూ జేమ్స్ గన్ చెప్పుకొచ్చాడు. జేమ్స్ గన్ ఈ వ్యాఖ్యలు చేయడమే ఆలస్యం, వరల్డ్ వైడ్గా ఎన్టీఆర్ పేరు మార్మోగిపోయింది. ఆ రోజంతా నెట్టింట్లో ఎన్టీఆర్ పేరు ట్రెండింగ్లోకి రావడమే కాదు, హాలీవుడ్ వెబ్సైట్లు కూడా ఆ వార్తను కవర్ చేశాయి. దీంతో త్వరలోనే ఎన్టీఆర్ హాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదని ఫ్యాన్స్ చెప్పుకోవడం మొదలుపెట్టారు.
ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ ఇది భవిష్యత్తులో వర్కౌట్ అవ్వడం సాధ్యమేనా అనేది ఇప్పుడు అతిపెద్ద ప్రశ్నగా మారింది. అంటే ఈ సందడి కేవలం మాటల వరకే ఆగిపోతుందా, లేక నిజంగానే ప్రాజెక్టులు కార్యరూపం దాల్చుతాయా అన్నది అతిపెద్ద సస్పెన్స్. ఎందుకంటే గతంలో కూడా ఇలాగే ఒక స్టార్ హీరో ఘన విజయం సాధించి టాక్ ఆఫ్ the టౌన్గా మారినప్పుడు ఎందరో స్టార్ డైరెక్టర్లు ముందుకొచ్చి ఫలానా హీరోతో ఒక సినిమా ప్లాన్ చేస్తున్నామని చెప్పిన వాళ్లే. అలాంటి డైరెక్టర్లలో బాలీవుడ్కి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆ స్టేట్మెంట్లలో కేవలం ఒక్క శాతం మాత్రమే సక్సెస్ఫుల్ అయితే తొంభై తొమ్మిది శాతం ఫెయిల్ అయ్యాయి. అంటే మాటల వరకే ఆ ప్రాజెక్టులు ఆగిపోయాయే తప్ప ముందుకు సాగలేదు. మరి ఇప్పుడు ఎన్టీఆర్పై ప్రశంసలు కురిపిస్తూ అతనితో సినిమా చేయాలనుందని చెప్పిన james gunn మాటలు అక్కడికే పరిమితం అవుతాయా, లేక భవిష్యత్తులో నిజంగానే ఒక ప్రాజెక్టుగా కార్యరూపం దాలుస్తాయా అనేది వేచి చూడాలి. ఒక్క ntr మాత్రమే కాదు, రామ్ చరణ్ చెప్పిన హాలీవుడ్ ప్రాజెక్టు ముచ్చట్లు కూడా ఎక్కడి దాకా వస్తుందో వేచి చూడాల్సిందే.
అయిపోయి.